Hello friends, welcome to my channel. మనము రసగుల్లా కానీ లేదంటే గులాబ్ జామ్ కానీ స్వీట్స్ కొన్నప్పుడు మనకి ఇలాగా డబ్బాల రూపంలో వస్తూ ఉంటాయి కదండి. డబ్బాల్లో మనం మొత్తం అంతా వాడేసిన తర్వాత వేస్ట్ అని పడేస్తామండి. అలా పడేయకుండా మనం ఇలా కనుక వాడుకున్నామనుకోండి, మనం ఇంట్లోనే కిచెన్ ఆర్గనైజర్గా ఇంకా ఫ్లవర్ వాజులాగా కూడా చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే మనకి ఇలా బాటిల్స్ వస్తూ ఉంటాయి కదండి, మనకి బాదం పాలు అలాంటివి కొన్నప్పుడు ఇలాంటి బాటిల్స్ వస్తాయి కదండి. అలాగే మనం ఫ్రూట్స్ కొన్నప్పుడు ఇలా ఫ్రూట్ బ్యాగ్స్ వస్తాయి కదా, ఆ బ్యాగ్స్ పడేయకుండా ఇలాగా ఫ్లవర్ వాజులాగా మనం రెడీ చేసుకుని ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. వేస్ట్ అని పడేసే వాటితో మనం ఇలా నచ్చినట్లుగా మనము ఫ్లవర్ వాజుని ఇంకా మనకి ఆర్గనైజర్స్ని తయారు చేసుకుని మనం ఇంటిని అందంగా డెకరేట్ చేసుకోవచ్చండి. ముందుగా మొదటి టిప్ ఏంటంటే, ఇలా రెండు రసగుల్లా డబ్బాలు తీసుకున్నానండి. వాటికి ఇలా కలర్ పేపర్స్ని ఇలా గ్లూ తోటి అంటించుకుంటున్నానండి. మీకు నచ్చినట్లుగా మీరు ఏదైనా సరే చార్ట్ పేపర్ కానీ లేదంటే గ్లిటర్ ఫామ్ షీట్ ఉంటుంది కదండి, అది ఏదైనా సరే ఇలా అంటించుకోవచ్చండి. తర్వాత ఇక్కడ మొత్తం అంతా డబ్బా అడుగును కూడా ఇలా అంటించుకోవడానికి చిన్న చిన్న కట్టింగ్స్ ఇచ్చుకుని ఇలాగా మనం ఫోల్డ్ చేసుకున్నట్లయితే అది నీట్గా అంటుకుంటుందండి. ఇలాగే పై భాగాన్ని కూడా ఇలాగా చిన్న చిన్నగా మనం కట్ చేసుకుని తర్వాత లోపలికి కనుక గ్లూ పెట్టి అంటించుకుంటే అక్కడ కూడా మనకి డబ్బా అనేది చాలా నీట్గా రెడీ అవుతుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఇలా రెడీ అయిపోతాయి. ఇలా రెండు డబ్బాలకి ఇలా మనం అంటించేసుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత వైట్ పేపర్ కానీ కార్డ్బోర్డ్ షీట్ కానీ లేదంటే కలర్ పేపర్ కానీ ఏదైనా తీసుకొని ఇలాగ డబ్బా షేప్ వచ్చేలాగా రౌండ్ మార్క్గా మనం గీసుకోవాలండి. ఇలా గీసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటే మనకి డబ్బా అడుగున మనకి బేస్ రెడీ అయిపోతుందండి. ఇలా రెండు డబ్బాలకి కూడా ఇలా నీట్గా మనం కట్ చేసుకుని బేస్ని అంటించేసుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత మనకి ఇలా రెడీ అవుతాయండి. తర్వాత తర్వాత మనకి స్నాక్స్ కానీ లేదంటే ఏమైనా స్వీట్స్ కానీ లేదంటే కేక్స్ కానీ అలాంటివి కొన్నప్పుడు ఇలాంటి డిస్పోజబుల్ బాక్స్ అనేది వస్తుంది కదండి. ఈ బాక్స్లో పైదాన్ని కట్ చేసి పై మూత వరకు తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డబ్బాలని ఇందులో అరేంజ్ చేసుకోవడానికి వీలుగా మూత లోపలి భాగంలో కొంచెం నీట్గా ఉండటానికి ఇలాగా వైట్ పేపర్ని ఒకదాన్ని కట్ చేసుకుని మూత లోపల ఇలా అంటించేసుకుంటున్నానండి. ఇలా అంటించుకుంటే మనకి ఇలా రెడీ అయిపోతుందండి. తర్వాత మనం కలర్ పేపర్ అంటించి పెట్టుకున్నటువంటి డబ్బాలు ఉన్నాయి కదండి, ఆ డబ్బాల్ని మనం రెడీ చేసుకున్నటువంటి ఈ బాక్స్ మూతలో ఇలా అరేంజ్ చేసేసుకుంటున్నామండి. ఈ అరేంజ్ చేసుకోవడానికి ముందుగా ఇలా డబ్బాలకి కొంచెం బ్యూటిఫుల్గా కనపడటానికి వీలుగా ఏదైనా సరే గ్లిటర్ ఫామ్ షీట్ కానీ లేదంటే లేస్ కానీ లేదంటే ఏదైనా సరే టేప్ కానీ అంటించుకోవచ్చండి. ఇక్కడ నేను టేప్ని అంటించుకుంటున్నానండి. ఈ టేప్ అనేది మనకి ఇలా మెరుస్తూ ఉంటుంది కాబట్టి చూడటానికి కూడా కొంచెము అందంగా కనిపిస్తుందండి. తర్వాత ఇలాగా చుట్టూ కూడా ఇలా పైన అంటించేసుకుంటున్నానండి. టేప్ అనేది చాలా తక్కువ ఖరీదులో కూడా దొరుకుతూ ఉంటుందండి. పది రూపాయల్లో మనకి ఇలాంటి టేప్ అనేది దొరుకుతుందండి. ఇలా అంటించుకున్న తర్వాత ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన రెండు డబ్బాలని కూడా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి బాక్స్ మూత ఉంది కదండి, ఆ మూతలో ఇలాగా అంటించేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇది పిల్లలు వర్కులు చేసుకునే స్టడీ టేబుల్ ఉంటుంది కదండి, ఆ స్టడీ టేబుల్ మీద కనుక మనం ఇది కనుక అరేంజ్ చేసుకుని ఇందులో ఇలా పెన్నులు కానీ లేదంటే ఇలా మనకి ప్రాజెక్ట్ వర్క్ సరిపడా ఉండేటటువంటి కత్తెరలు అలాంటివన్నీ కూడా ఇందులో స్టోర్ చేసుకుని పెట్టుకున్నాం అనుకోండి, పిల్లలు ఈజీగా తీసుకుని వాడుకుంటారండి. తర్వాత ఇలాగ ఫ్లవర్ వాజ్ లాగా కూడా మనం వాడుకోవచ్చండి. ఇందులో ఫ్లవర్స్ పెట్టుకుని మనం హాల్లో సెంటర్ టేబుల్ మీద కనుక పెట్టుకున్నట్లయితే చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. తర్వాత కిచెన్లో మనం ఇందులో స్పూన్లు గరిటెలు అవి వేసుకుని మనం స్టవ్ దగ్గర పెట్టుకోవడానికి కూడా చాలా వీలుగా కూడా ఉంటుందండి.
ఈ ఐడియా కనుక నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే
మనము బాదం పాలు అలాంటివి కొన్నప్పుడు ఇలాంటి బాటిల్స్ అనేవి గ్లాస్ బాటిల్స్ వస్తాయి కదండి. బాటిల్స్ మనం పడేయకుండా ఇలా రీయూజ్ చేసుకోవచ్చండి. ముందుగా ఒక గ్లాస్ బాటిల్ తీసుకున్నానండి. దాని మీద ఇలాగా మనకి ఫెవికాల్ ఉంటుంది కదండి, ఆ ఫెవికాల్ తీసుకుని ఇలా బ్రష్ తోటి మొత్తం అంతా కూడా కలిసేలాగా ఇలా కొన్నప్పుడు ఇలాంటివి బ్యాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి కదండి.
బాటిల్కి అప్లై చేసేసుకోవాలండి. తర్వాత మనం ఫ్రూట్స్.
ఈ బ్యాగ్స్లో ఒక బ్యాగ్ని తీసుకుని ఇలాగా బాటిల్కి పైనుంచి ఇలాగా క్యాప్ లాగా మొత్తం తగిలించేసుకుని గట్టిగా అంటించేసుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత కింద ఉన్నటువంటి ఎక్స్ట్రా బాటిల్ అంతా కూడా ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఏదైనా నచ్చిన కలర్ ఏదైనా సరే పెయింట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను రెడ్ కలరు ఫ్యాబ్రిక్ పెయింట్ వాడుతున్నానండి. మీకు నచ్చిన కలర్ ఏదైనా సరే మీరు ఇలా వేసుకోవచ్చండి. తర్వాత ఇలా రెడీ అయిన దాన్ని మనం కొంచెం సేపు ఆరనివ్వాలండి. ఇలా మొత్తం అంతా పెయింట్ చేసుకున్నట్లయితే మనకి ఒక ఫ్లవర్ వాజ్ లాగా ఇప్పుడు రెడీ అవుతుందండి. పైన మనకు నచ్చినటువంటి ఏదైనా లేస్ కానీ లేదంటే ఇలాగా మనకి ఊలు ఉంటుంది కదండి, ఆ ఊలు మనకు నచ్చిన కలర్ ఏదైనా సరే ఇలాగా బాటిల్ పై భాగంలో ఒక పది లైన్స్ వరకు చుట్టుకొని ఇలా ముడి వేసేసుకోవాలండి. మనకి ఇలాగా ఫ్లవర్ వాజ్ రెడీ అవుతుందండి. దాంట్లో ఇప్పుడు మనం ఫ్లవర్స్ పెట్టుకొని మనము ఎక్కడైనా సరే మనకు నచ్చిన ప్లేస్లో అరేంజ్ చేసుకోవచ్చండి. మనం ఈ ఫ్లవర్ వాజ్ని మనం కనుక హాల్లో సెంటర్ టేబుల్ మీద కానీ లేదంటే అలమరలా కానీ లేదంటే స్టడీ టేబుల్ మీద కానీ ఎక్కడైనా సరే పెట్టుకున్నాం అనుకోండి, మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. తర్వాత పడేసే వాటితో మనం ఇలా అందంగా రెడీ చేసుకోవచ్చండి. Thanks for watching this video.